ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణీయం ఎనభై నాలుగవ దశకము స్యమంతక పంచక తీర్థయాత్ర. ఎంత చక్కగా మనకి భాగవతం మొత్తాన్ని నారాయణ భట్టతిరి గారు చూపిస్తున్నారో చూడండి. ఒక శ్లోక రూపంలో, ఒక పద్య రూపంలో గబగబా మనం హాయిగా ఇంట్లో కూర్చుని ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా చదివేసుకోవచ్చు. ఈ నాలుగు శ్లోకాలు గట్టిగా నోటికి నేర్చుకున్నామంటే రోజు పారాయణ చేసేసుకోవచ్చు. ఆ విధంగా ఎంతో తేలికైన స మృదువైన సరళిలో అనమాట. ఈ విధంగా భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక దారి చూపిస్తాడు. మనం దాన్ని ఉపయోగించుకోకుండా దేనికో దేనికో పరుగులు పెట్టేస్తూ ఉంటాం అనమాట అవివేకంతో. ఇక్కడ ఈ శమంతక పంచక తీర్థయాత్ర గురించి చెప్తున్నారు. క్వచిదద తపనోపరాగకాలే పురి నిదద కృవర్మ కామసూనో యదుకుల మహిళావృతస్సు తీర్థం సముపగతోసి సమంత పంచకాఖ్యాం. క్వచిదద తపనోపరాగకాలే పురి నిదద కృవర్మ కామసూనో యదుకుల మహిళావృతస్సు తీర్థం సముపగతోసి సమంత పంచకాఖ్యాం. క్వచిదద తపనోపరాగకాలే పురి నిదద కృవర్మ కామసూనో యదుకుల మహిళావృతస్సు తీర్థం సముపగతోసి సమంత పంచకాఖ్యాం. సూర్యగ్రహణ కాలంలో కృతవర్మని ప్రద్యుమ్నుని ద్వారకా నగరానికి కాపలాగా ఉంచి కొంతమంది యాదవ ప్రముఖులతోటి యాదవ స్త్రీలతోటి కలిసి స్యమంతక పంచకం అనేటటువంటి పుణ్యతీర్థానికి శ్రీకృష్ణుడు వెళ్ళాడు. బహుతర జనతాహితాయ తత్ర త్వమపి పునన్ వినిమజ్వతీర్థతోయం ద్విజగణపరిముక్తవిత్తరాశిః సమమిలధా కురు పాండవాదిమిత్రై బహుతర జనతాహితాయ తత్ర త్వమపి పునన్ వినిమజ్వతీర్థతోయం ద్విజగణపరిముక్తవిత్తరాశిః సమమిలధా కురు పాండవాదిమిత్రై బహుతర జనతాహితాయ తత్ర త్వమపి పునన్ వినిమజ్వతీర్థతోయం ద్విజగణపరిముక్తవిత్తరాశిః సమమిలధా కురు పాండవాదిమిత్రై. పవిత్రమైన ఆ స్యమంతక తీర్థంలో స్నానం చేయడంలో ఆ తీర్థము మరింత పవిత్రమైంది. ఎప్పుడూ కూడా పవిత్రమైన నదులన్నీ కూడా ఎవరు గొప్పవాళ్ళు మహానుభావులు స్నానానికి వస్తారా, ఎవరు వచ్చి ఆ జలాలతో స్నానం చేసి అర్ఘ్యాన్ని ఇస్తారా అని చెప్పేసి ఆ నదులు ఎదురు చూస్తూ ఉంటాయట. ఎందుకని అవి ఇంకా పవిత్రం అవుతూ ఉంటాయి. అలాగా అటువంటి నదీ జలాలలో స్నానం చేయడం వలన ఎవరిలో అయినా సరే ఎటువంటి దుష్కర్మలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగించి పవిత్రులు అవుతారు. అందుకని మనని ఉద్ధరించడం కోసం భగవంతుడు ఈ రకమైనటువంటి క్రియలన్నీ కూడా జరిపిస్తూ ఉంటాడనమాట. అక్కడ నివసించే వారి హితం కోసం ఆ తీర్థంలో స్నానం చేసి బ్రాహ్మణులకు విరివిగా దాన ధర్మాలు చేశాడు. అక్కడ కౌరవులు పాండవులు మరికొంతమంది మిత్రులు కూడా కలిశారు. తవ ఖలు దయితా జనై సమేత ద్రుపదసుతా త్వయి గాఢభక్తివారా తదుదిత భవదాకృతి ప్రకారై అతి ముముదే సమమన్యభామినిభిః. తవ ఖలు దయితా జనై సమేత ద్రుపదసుతా త్వయి గాఢభక్తివారా తదుదిత భవదాకృతి ప్రకారై అతి ముముదే సమమన్యభామినిభిః. తవ ఖలు దయితా జనై సమేత ద్రుపదసుతా త్వయి గాఢభక్తివారా తదుదిత భవదాకృతి ప్రకారై అతి ముముదే సమమన్యభామినిభిః. పాండవుల ధర్మపత్ని అయిన ద్రౌపదీదేవి కూడా చాలా భక్తి పాపం కృష్ణుడు అంటే ఆవిడకి. ఆమె కూడా కలిసింది అక్కడ.
కృష్ణుడి యొక్క భార్యలతోటి కలిసి వారంతా తమ తమ వివాహపు విశేషాలని చక్కగా చర్చించుకుంటున్నారు. ఎంతో దివ్యమైన కృష్ణుడి యొక్క లీలల గురించి కూడా ఆ కృష్ణుడి యొక్క చుట్టూ ఉండే గోపికలతోటి అవన్నీ, అలాగే ఆ నగర వాసులందరి గురించి కూడా తెలుసుకుని ద్రౌపది ఎంతో ఆనందించిందిట. తదను చ భగవన్ నిరీక్ష్య గోపాన్ అతి కుతుకాదుపగమమానయిత్వా చిరతర విరహాతురాంగరేఖా పశుపవధూ సరసం త్వమన్వయాసి. తదను చ భగవన్ నిరీక్ష్య గోపాన్ అతి కుతుకాదుపగమమానయిత్వా చిరతర విరహాతురాంగరేఖా పశుపవధూ సరసం త్వమన్వయాసి. తదను చ భగవన్ నిరీక్ష్య గోపాన్ అతి కుతుకాదుపగమమానయిత్వా చిరతర విరహాతురాంగరేఖా పశుపవధూ సరసం త్వమన్వయాసి. ఆ సమయంలో శమంతక తీర్థం దగ్గర నందుడు మరి కొంతమంది గోప ప్రముఖులు, కొంతమంది గోపికలు కూడా వచ్చారు. వీరందరూ నందుడిని గోప ప్రముఖులను చూసి వారందరినీ కూడా చాలా గౌరవించాడు కృష్ణుడు. అలాగే ఎంతో కాలం నుంచి కృష్ణుడి యొక్క దర్శనం కోసం ఎదురు చూస్తున్నటువంటి గోపికలతోటి చాలాసేపు సంభాషణ జరిపి వారందరినీ కూడా సంతోషపరిచాడనమాట. సపది చ భవదీక్షణోత్సవేన ప్రముషితమాన హృదాం నితంబినీనాం అతిరస పరిముక్త కంచులీకే పరిచయ కృద్యతరే కుచేన్యలైషీ. సపది చ భవదీక్షణోత్సవేన ప్రముషితమాన హృదాం నితంబినీనాం అతిరస పరిముక్త కంచులీకే పరిచయ కృద్యతరే కుచేన్యలైషీ. సపది చ భవదీక్షణోత్సవేన ప్రముషితమాన హృదాం నితంబినీనాం అతిరస పరిముక్త కంచులీకే పరిచయ కృద్యతరే కుచేన్యలైషీ. ఎంతో కాలం తర్వాత కృష్ణుని చూడడానికి వచ్చినటువంటి ఆ గోపికలానికి చాలా ఆనందపడిసి వాళ్ళందరూ కూడా కృష్ణుడి దర్శనం కన్నుల పండుగగా భావించి చాలా సంతోషపడిపోతూ ఉన్నారు. వారందరినీ అక్కున చేర్చుకుని వారందరినీ కూడాను ఎంతో ఆశీర్వదించాడనమాట కృష్ణుడు. రిపుజనకలహై పునః పునర్మే సముపగతైరివ విలంబనాభూత్ ఇతి కృత పరిరంభణే త్వయి ద్రాగ్ అతి వివసా ఖలు రాధికా నిలల్యే రిపుజనకలహై పునః పునర్మే సముపగతైరియతి విలంబనాభూత్ ఇతి కృత పరిరంభణే త్వయి ద్రాగ్ అతి వివసా ఖలు రాధికా నిలల్యే రిపుజనకలహై పునః పునర్మే సముపగతైరియతి విలంబనాభూత్ ఇతి కృత పరిరంభణే త్వయి ద్రాగ్ అతి వివసా ఖలు రాధికా నిలల్యే. ఆ గోపికల్లో చాలా ఇష్టమైన రాధ ఉంది. ఆ రాధను పిలిచి త తరచుగా శత్రువులతోటి యుద్ధాలు చేయడం వలన నిన్ను ఎక్కువగా కలవలేకపోతున్నాను నేను అని చెప్పి ఆమెకి ఒక్కసారిగా దగ్గరకు తీసుకున్నాడు కృష్ణుడు. దానితోటి రాధ చాలా ఆనందపరవశురాలు అయింది. అపగత విరహ వ్యధాస్తదాత రహసి విధాయ దధాధ తత్వబోధం పరమసుఖచిదాత్మకోహమాత్మేత్యుదయతు వః స్ఫుటమేవ చేతసీతి. అపగత విరహ వ్యధాస్తదాత రహసి విధాయ దధాధ తత్వబోధం పరమసుఖచిదాత్మకోహమాత్మేత్యుదయతు వః స్ఫుటమేవ చేతసీతి. అపగత విరహ వ్యధాస్తదాత రహసి విధాయ దధాధ తత్వబోధం పరమసుఖచిదాత్మకోహమాత్మేత్యుదయతు వః స్ఫుటమేవ చేతసీతి. అక్కడ కృష్ణుడి చుట్టూ చేరినటువంటి గోపికలని వా చాలా వాళ్ళు బాధపడుతున్నారు. ఏమిటయ్యా ఇలా కనిపిస్తావు, అలా మాయమైపోతూ ఉంటావు, నువ్వు ఎలాగా నిన్ను వదిలి మేము ఉండలేకపోతున్నాము అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడనమాట. అప్పుడు వాళ్ళకి ఏం చేస్తాడు, నిజమైన తత్వజ్ఞానాన్ని ఉపదేశిస్తాడనమాట. నేనే మీ అందరిలోనూ ఆత్మస్వరూపుడుగా ఉంటాను కనుక నా నుండి మీకు వియోగం లేదు, ఎప్పుడూ నేను మీతోటి కలిసే ఉంటున్నాను. ఆ మీతో కలిసి ఉండే తత్వాన్ని మీరు లోపల నన్ను గుర్తించండి. అది గుర్తించినాడు మీరు వేరు నేను వేరు కాదు అని అనుకున్నట్లయితే అప్పుడు మీకు ఇంత నేను దూరంగా ఉంటున్నట్లు కనిపించను అని చెప్పి మీ మనస్సులో అప్పుడు స్థిరంగా ఉంటాయి, దాన్ని తెలుసుకోండి అని చెప్పి కృష్ణుడు చెప్పాడు. సుఖరస పరిమిశ్రితో వియోగః కిమపి పురా భవదుద్ధవోపదేశైః సమభవదముతః పరం తు తాసాం పరమసుఖైక్యమయీ భవద్విచింతా. సుఖరసపరిమిశ్రితో వియోగః కిమపి పురా భవదుద్ధవోపదేశైః సమభవదముతః పరం తు తాసాం పరమసుఖైక్యమయీ భవద్విచింతా. గోపికలందరూ ఏం చేశారు, ఒకసారి కృష్ణుడు ఎడబాటుతోటి ఉండలేక వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అయ్యో మన కృష్ణుడు ఎప్పుడు వస్తాడు, మనతోటి ఎప్పుడు ఆటలు ఆడుకుంటాడు, మనందరం యమునా తీరంలో ఎప్పుడు విర విహరిస్తాము అని చెప్పి ఎదురు చూస్తున్నాడు. అప్పుడు ఏం చేశాడు కృష్ణుడు, ఉద్ధవుడు చేసినటువంటి ఉద్ధవుడితోటి ఒక ఉపదేశాన్ని వాళ్ళకి ఇయ్యమని పంపిస్తారు. వాళ్ళ దుఃఖాన్ని నువ్వు పోగొట్టు, నేను ఎప్పుడూ వాళ్ళ దగ్గర ఉండక్కర్లేదు, నా మనస్సు వాళ్ళ మనస్సు కలిసి ఒక దగ్గరే ఉన్నాయి కనుక నేను వాళ్ళతో కలిసి ఉన్నట్లే అని వాళ్ళతో చెప్పు అని చెప్పేసి చెప్తారు. చెప్పేటప్పటికప్పుడు ఉద్ధవుడు వచ్చి వాళ్ళకి ఉపదేశం చేస్తాడు. దానివల్ల వాళ్ళు కొంతవరకు ఉపశమనిస్తారనమాట. మునివర నివహైస్తవాధ పిత్రా దురిత శమాయ శుభాని పృచ్ఛమానైః త్వయి సతి కిమిదం శుభాంతరైరిత్యురుహసితైరపి యాజితస్తదాసౌ. మునివర నివహైస్తవాధ పిత్రా దురిత శమాయ శుభాని పృచ్ఛమానైః త్వయి సతి కిమిదం శుభాంతరైరిత్యురుహసితైరపి యాజితస్తదాసౌ. మునివర నివహైస్తవాధ పిత్రా దురిత శమాయ శుభాని పృచ్ఛమానైః త్వయి సతి కిమిదం శుభాంతరైరిత్యురుహసితైరపి యాజితస్తదాసౌ. తర్వాత వసుదేవుడు శమంతక తీర్థం దగ్గరికి వచ్చి అక్కడ ఉన్నటువంటి మునులను పాప ప్రాయశ్చిత్తాన్ని ఏ విధమైనటువంటి పుణ్యకార్యాలు చేయాలి, ఏ పాప ప్రాయశ్చిత్తం కోసం ఏ విధమైనటువంటి పుణ్యకార్యాలు చేయాలి అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు ఆ మునివర్లు సాక్షాత్తు పరంధాముడైనటువంటి శ్రీ విష్ణువే కుమారుడుగా నీకు ఉండగాను ఇక ఇతర పుణ్యకర్మలతోటి నీకు పనేముందయ్యా అని నవ్వుతూ నీ తండ్రితోటి అంటారు. సాక్షాత్తు విష్ణువే నీకు కుమారుడుగా ఉన్నాడయ్యా, ఇక నీకు పుణ్యకర్మలు ఎందుకు, ఎంత పుణ్యం చేస్తానో అటువంటి విష్ణుమూర్తి నీకు నీ ఇంట్లో జన్మించాడు అని చెప్పి అన్నారనమాట. సుమహతి యజనే వితాయమానే ప్రముదితమిత్రజనే సహైవ గోపాః యదుజనమహితాస్త్రిమాసమాత్రం భవదనుషంగరసం పురేవ భేజుః.
సుమహతి యజనే వితాయమానే ప్రముదితమిత్రజనే సహైవ గోపాః యదుజనమహితాస్త్రిమాసమాత్రం భవదనుషంగరసం పురేవ భేజుః. సుమహతి యజనే వితాయమానే ప్రముదితమిత్రజనే సహైవ గోపాః యదుజనమహితాస్త్రిమాసమాత్రం భవదనుషంగరసం పురేవ భేజుః. మూడు నెలల పాటు సాగినటువంటి ఆ యజ్ఞంలో కృష్ణుడు, కృష్ణుడు యొక్క బంధుమిత్రులు, పరివారం అంతా కూడా చాలా సంతోషంగా పాల్గొన్నారు. అప్పుడు యాదవ ప్రముఖులందరూ కూడా తమతో సమానంగా గోపికలను, గోపజనాన్ని ఘనంగా సత్కరించారు. ఆ మూడు నెలలు గోపికలు, కృష్ణుడి యొక్క బంధుమిత్రులు అందరూ కూడా కృష్ణుడితో కలిసి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉన్నారు. వ్యపగమ సమయే సమేత్య రాధాం దృఢముపగుహ్యా నిరీక్ష వీతఖేదాం ప్రముదిత హృదయ పురం ప్రయాతః పవనపురేశ్వర పాహి మాం గదేభ్యః. వ్యపగమ సమయే సమేత్య రాధాం దృఢముపగుహ్యా నిరీక్ష వీతఖేదాం ప్రముదిత హృదయ పురం ప్రయాతః పవనపురేశ్వర పాహి మాం గదేభ్యః. వ్యపగమ సమయే సమేత్య రాధాం దృఢముపగుహ్యా నిరీక్ష వీతఖేదాం ప్రముదిత హృదయ పురం ప్రయాతః పవనపురేశ్వర పాహి మాం గదేభ్యః. సత్రయాగం పూర్తయిన తర్వాత అందరూ ఒకరి దగ్గరికి ఒకరు వీడ్కోలు తీసుకుని తమ ఇళ్లకు చేరారు. ఆ సమయంలో రాధాదేవిని దగ్గరికి పిలిచి గాఢంగా ఆలింగనం చేసుకుని దానితో ఆమెకి కృష్ణుడు లేనటువంటి ఎడబాటుని లేకుండా తొలగించేటట్లుగా చేశాడు కృష్ణుడు. అది గ్రహించి సంతోషంగా ఆమె వీడ్కోలు పలికి తిరిగి ద్వారకా నగరానికి ప్రయాణం అయ్యాడు కృష్ణుడు. అలాంటి లీలా విలాసాలు ప్రదర్శించినటువంటి ఓ కృష్ణ, నా ఈ బాధ, రోగాల బాధ నుంచి కాస్త బయటపడేవయ్యా, నన్ను సంతోషంగా నిన్ను కీర్తించుకునేటటువంటి యోగం నాకు లేదా అని బాధపడుతున్నాడు. ఎవరికైనా అంతే కదండి, ఏదైనా ఒక బాధ మనల్ని ఊరికే పట్టి పీడిస్తుంటే సంతోషంగా నీ గురించి హాయిగా ధ్యానం చేసుకుందామంటే ఈ మనసుకి బాధ ఏమిటి, ఈ కష్టం ఏమిటి, శరీరానికి ఈ సుఖం లేని తత్వం ఏమిటి అని చెప్పేసి మనం భగవంతుని వేడుకుంటూ ఉంటాం. అలాగే పాప ఆయన కూడా ఇరవై మూడు దశకాల నుంచి అడిగి ఎనభై నాలుగులో కూడా మళ్ళీ అది అడిగారు.
ఒక్కసారి మళ్ళీ ఈ పది శ్లోకాలు తెలుసుకుందాం. క్వచిదతపనోపరాగకాలే పురి నిదదత్కృవర్మ కామసూను యదుకుల మహిళా వృతసుతీర్థం సముపగతోసి సమంత పంచకాఖ్యం బహుతర జనతాహితాయ తత్ర త్వమపి పునన్ వినిమద్య తీర్థతోయం ద్విజగణ పరిముక్త విత్తరాశిః సమమిలధా కురు పాండవాదిమిత్రైః తవ ఖలు దయితా జనైః సమేతా ద్రుపదసుతా త్వయి గాఢభక్తిభారా తదుదిత భవతా కృతిప్రకారై అతిముముదే సమమన్యభామినీభిः తదను చ భగవన్నిరీక్ష్య గోపాన్ అతికుతుకాదుపగమమానయిత్వా చిరతర విహ విరహాతురాంగరేఖా పశుపవధూసరసం త్వమన్వయాసిః సపది చ భవదీక్షణోత్సవేన ప్రముషితమానః హృదాం నితంబినీనాం అతిరసపరిముక్తకంచులీకే పరిచయహృద్యతరే కుచేన్యలైషీః రిపుజనకకలహైః పునః పునర్మే సముపగతైరియతి విలంబనాభూత్ ఇతి కృతపరిరంభణే త్వయి ద్రాగ్ అతివివసా ఖలు రాధికా నిలల్యే అపగత విరహావ్యధాస్తదాతా రహసి విధాయ దధాత తత్వబోధం పరమసుఖచిదాత్మకోహమాత్మే ఉదయతు వః స్ఫుటమేవ చేతసీతి సుఖరసపరిమిశ్రితో వియోగః కిమపి పురా భవదుద్ధవోపదేశైః సమభవదముతః పరం తు తాసాం పరమసుఖైక్యమయీ భవద్విచింతా మునివరనివహైస్తవాధపిత్రా దురితశమాయ శుభాని పృచ్ఛమానైః త్వయి సతి కిమిదం శుభాంతరైరిత్యుర్హసితైరపి యాజితస్తదాసౌ సుమహతి యజనే వితాయమానే ప్రముదితమిత్రజనే సహైవ గోపాః యదుజనమహితాస్త్రిమాసమాత్రం భవదనుషంగరసం పురేవ భేజుః వ్యపగమ సమయే సమేత్య రాధాం దృఢముపగుహ్యా నిరీక్ష వీతఖేదాం ప్రముదిత హృదయః పురం ప్రయాతః పవనపురేశ్వర పాహి మాం గదేభ్యః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞః సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఎన్నో భక్తి కార్యక్రమాలని, వినూత్న కార్యక్రమాలని మీ ముందుకు తీసుకొస్తున్న వెలుగువైపు ఛానల్ వారి ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.